ఓంకారా సదాధారా దేవా సర్వాధారా, ఓంకారా సదాధారా దేవా సర్వాధారా, నిన్ను పాడితిమి మా మనసారా, మా మొర వినుమా నిరాకారా.
ఈ ఆధ్యాత్మిక సంస్థ ఒకటి మానవ జన్మ తీసుకున్న మానవాత్మ మానవ శరీరాన్ని ధరించుతుంది, పశుపక్షాదులకు వెళ్ళదు. ఇది ప్రచారం చేశారు ప్రజలలోనికి. అమాయక ప్రజలు దాన్ని శిరోధార్యం చేసుకుని నిజమే కదా మానవ శరీరాన్ని ధరించుతుంది చేసి ఆ విధంగా వాళ్ళందరూ కూడా చిలక పలుకు లాంటి పలుకులతోటి జ్ఞానంతో ప్రజలకి జ్ఞానం చెప్పేసేసుకుంటూ ఇంకా కొంతమందిని అందులో చేర్చేస్తున్నారు. ఇది ఎలా సత్యమవుతుంది అంటే, అలా కాదండి వేదాలు కూడా మనుషులు రాసినవేనండి అని కొట్టిపడేస్తున్నారు. వేదాలనే కొట్టిపడేస్తున్నారు. ఇదే దౌర్భాగ్య స్థితి అర్థం కాదు. వేదాలునే మనుషులు రాసిన కొట్టిపడేస్తూ మళ్ళీ ఏమంటున్నారు? వేదసారమే చెప్తున్నాం అంటున్నారు. వేద జ్ఞానం చెప్తున్నాము, వేదసారమే చెప్తున్నాము అని చెప్తూ మళ్ళీ వేదాల్ని మనుషులు రాసిందని వేస్తున్నారు. వీళ్ళ మాటల్లో ద్వంద్వం అర్థం కావటం లేదా? ప్రేక్షక మహాశయులు, ఈ వీడియోని ఎవరైతే చూస్తున్నారో మీరు అర్థం చేసుకోండి. మానవ ఆత్మ శుభ అశుభ కర్మలను అనుసరించి మానవ శరీరము లేదా పశుపక్షాదుల శరీరము లేదా స్థావర శరీరములు ధరించుతాది. మానవ జన్మ మానవ జన్మగా తీసుకోదు. తను చేసిన కర్మల బేస్ అవుతావి. రెఫరెన్సెస్ చెప్తాను చూడండి. సామవేదంలోను నాలుగు వందల పద్దెనిమిది ఒకటి, సామవేదములోను నాలుగు వందల పంతొమ్మిది ఒకటి, సామవేదంలోను నాలుగు వందల ఇరవై నాలుగు ఒకటి, యజుర్వేదంలోను ముప్పై తొమ్మిది ఐదు ఒకటి, సామవేదంలో రెండు వందల నలభై ఒకటి, సామవేదం రెండు వందల అరవై ఆరు. ఈ మంత్రాలు అన్నింటిలోనూ కూడా పరమాత్మ ఇప్పుడు చెప్పిన మంత్రం ఏది? ఇది నాలుగు వందల ఇరవై ఐదు. ఇప్పుడు ఈ ఇది నాలుగు వందల ఇరవై నాలుగు, ఈ నాలుగు వందల ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఈ నాలుగు వందల ఇరవై నాలుగు కూడా మళ్ళీ అదే చెప్తున్నాడు.
ఇరవై నాలుగు గురుగారు.
మరి దేన్ని బేస్ చేసుకుని మానవాత్మ మానవ శరీరాన్ని ధరించుతుంది, పశుపక్షాదులకు వెళ్ళదు? అది ఎవరు చెప్పారు జ్ఞానము? ఆ సాక్షాత్ పరమాత్మే చెప్పాడు.
ఎవరి ద్వారా చెప్పారు? వ్యక్తులకు ప్రవేశించి చెప్పారు. ఓకే, ఒప్పుకుందాం. మరి వేదాలు వాళ్ళ దృష్టిలో వేదములు మనుష్యులు రాసిన గ్రంథములు, వేదాలు కొట్టిపడేస్తున్నారు. ఓకే, వేదాలను కొట్టిపడేస్తున్నప్పుడు మరి మేము వేదసారం చెప్తాము, తర్వాత వేద జ్ఞానం చెప్తున్నామనే మాట రాకూడదు. మరి అది చెప్తున్నారు. ఇది ప్రజలను వంచితం చేసినట్టు కాదా? ఈ మనుష్యాత్మ మనుష్యాత్మలుగా జన్మిస్తాది అనే విషయాలలోనికి పరిశీలించి లోపలికి వెళితే దీన్ని మత్స్యయానం అంటారండి. మత్స్యయానం అంటే మానవలోకము. మానవ శరీరాన్ని ధరించినటువంటి ఆత్మ ఎందుకు ధరిస్తుంది? పూర్వార్ధ కర్మలని ప్రక్షాళన చేసుకొని మోక్ష మార్గానికి వెళ్ళిపోవడానికి మానవ శరీరం వస్తుంది. మళ్ళా ఇంకొక ఆధ్యాత్మిక సంస్థ ఏం చెప్తుంది? పరమాత్మలో ఆత్మ లయమైపోతుందని చెప్తున్నారు. ఒక ఆధ్యాత్మిక సంస్థ ఆత్మ పరమాత్మలో లయమైపోతుంది అని చెప్తున్నారు. ఒక ఆధ్యాత్మిక సంస్థ మానవాత్మ మానవాత్మే శరీరం ధరించుతాది అని చెప్తున్నారు. ఈ ఆధ్యాత్మిక సంస్థలో మానవాత్మ పరమాత్మ లయమ అవుతాదా అనేది లేదు ఇక్కడ. అలా మానవ శరీరం ధరించుకుంటూ ఈ యొక్క జనన మరణం అనే కాలచక్రములో ఉన్నత స్థితి, మళ్ళా మానవ శరీరాలలోనే పతనావస్థ స్థితి. అంటే పూర్వార్ధ కర్మలను అనుసరించి అవి అంగవైకల్య పూర్వజన్మకృతం కర్మ అంగవైకల్యాలతోటి, లేదా ఆర్థిక ఇబ్బందులతోటి, లేదా ఇంకా అబ్బో భయంకర మానసిక శారీరక ఆర్థిక దుర్భరమైన జీవన విధానాలతో సాగిపోవడము, అంతే తప్ప పశుపక్షులకు వెళ్ళదు. ఇది వీళ్ళ సిద్ధాంతం. ఇంకొక సిద్ధాంతం ఏమిటి? మానవ శరీరాన్ని ధరించిన తర్వాత మానవాత్మ శ్రేష్టాతి శ్రేష్ఠ కర్మలు చేసుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కిపోతే పరమాత్మలో లయమైపోతుంది ఆత్మ. అదొక సిద్ధాంతం. మరి ఇక్కడేం చెప్తున్నాడు వేదాలలో? ఆత్మ పరమాత్మలో లయం అవ్వే ప్రసక్తి లేదు, పరాంతకాల ముక్తికి వెళ్ళిపోతుంది ఆత్మ అని వేదం చెప్తుంది. ఇప్పుడు దేనిని నమ్మాలండి? మీ అందరూ కొట్టుమిట్లాడిపోతున్నామండి మీ యొక్క జ్ఞానాలతోటి. మా దగ్గరికి వచ్చి వేద జ్ఞానం చెప్తున్నాము, వేదసారమే చెప్తున్నాము, సర్వశాస్త్ర సారం చెప్తున్నాము అని ఆధ్యాత్మిక సంస్థలు చెప్తుంటుంటే ఒక్కొక్క ఆధ్యాత్మిక సంస్థ ఒక్కొక్క ఆధ్యాత్మిక సంస్థ వివిధ వివిధ ఆచార సాంప్రదాయాలతోటి మమ్మల్ని కన్ఫ్యూజ్ చేసి పడేస్తున్నారండి. దేనిని నమ్మమంటారో ప్రవచనకారులారా?
సామవేదము మంత్ర సంఖ్య తొంభై ఏం చెప్తుంది చూద్దాం. జాతః పరేణ ధర్మణ యత్సవృద్భిః సహాభువః పితా యత్కశ్యపస్యాగ్నిః శ్రద్ధా మాతా మనుః కవిః. దీని భావార్థము, జీవాత్మ మృత్యుకాలమున శరీరమును వదిలివేసినప్పుడు సూక్ష్మ శరీరము దానితో విద్యమానమై ఉండును. మరియు సూక్ష్మ శరీరస్థ చిత్తములో ధర్మము అధర్మమును పేరుగల శుభ అశుభ కర్మల సంస్కారములు ఆత్మతో వెళ్ళును. ధర్మముచే అది మనుష్య జన్మము మరియు అధర్మముచే పశుపక్షాదులు క్రిమి కీటకాదుల జన్మను పొందును. జీవాత్మ జ్ఞాన గ్రహణ సామర్థ్యము అగుట వల్ల కశ్యప అనగా ద్రష్ట అయి ఉన్నది. ఇంత స్పష్టముగా వేదాలలో మానవాత్మ శుభ అశుభ కర్మలను అనుసరించి పశుపక్షాదులు క్రిమికీటకాదులు లేదా మానవ జన్మ ధరిస్తుంది అని వేదం చెప్తుంది. మీరు వచ్చి మా దగ్గరికి జ్ఞానం చెప్తున్నప్పుడు వేదాలలో ఉన్న యథార్థ జ్ఞానం మాకు చెప్తున్నారా అంటే వేదసారం అంటున్నారు, వీళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు, అందరూ అదే అంటున్నారు. మరి వేదాలలో ఏమున్నాయో విషయాలు మనకు తెలియకుండా పోయాయి. అందుకనే వేదాలు చదవండి. అలాగంటే మళ్ళీ ఏమంటారంటే వేదాలు మనుషులు రాసిన అనేస్తున్నారు. మరి వేదాల మనుషులు రాసిన ఏంటి? మీరు మీ ఆధ్యాత్మిక సంస్థ తాలూకా జ్ఞాన గ్రంథాలని అది ఎవరు రాశారు? అది మనుషులే రాశారు కదా. సాక్షాత్ డైరెక్ట్గా పరమాత్మ వచ్చి టింగు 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 అని చెప్పేసి రాసి కూర్చొని అప్పగించాడు మనకి. ఇక్కడ ఏమైనాను చెప్పండి, మీ ఆధ్యాత్మిక సంస్థలలో వాళ్ళు రాసింది మనుషులే. మరి మీరు అనుకున్న ప్రకారంగా వేదాలు రాసింది మనుషులే అనుకుందాం. మరి ఇప్పుడు కంపేర్ చేయండి, మీ ఆధ్యాత్మిక సంస్థల తాలూకా జ్ఞానాన్ని ఎదురుగా పెట్టండి. పరమాత్మ స్వయంగా వేదాలు చెప్పాడన్న జ్ఞానం మేము అంటున్నాము కాబట్టి దీనిని ఎదురుగా పెడదాం. కాంట్రవర్సీస్ లేకుండా ఏ జ్ఞానం ఉందో పరిశీలిద్దాం. ఏదైతే సత్య ప్రమాణములకు ధీటుగా నిలబడిపోయిందో దానినే మనం అందరం అంగీకరించి దాంట్లోకి వెళ్ళిపోదాం. అది మీదైనా కావచ్చు, లేదా ఇప్పుడు చెప్తున్న వేదమైనా కావచ్చు, ఏదైనా సత్యమే కావాలి కదా, సత్యాన్ని పట్టుకొని వెళ్ళాలి కదా. మరి ఏం వెళ్తున్నామండి? ఎప్పుడైనా పరిశీలించారా వేదాలను? మీరు వేదాలను పరిశీలించరు, వేద వాంగ్మయాన్ని పరిశీలించరు, అబ్బే ప్రసక్తి లేదు. ఈ ఆధ్యాత్మిక సంస్థలు చెప్పిన జ్ఞానమే శిరోధార్యం చేసేసుకుని అవే సత్యం అనుకొని అందరిని బుర్రలు వాయించేస్తున్నాం, వాళ్ళ మైండ్ని ట్యూన్ చేసి పడేస్తున్నాం.
ఇది సత్యమని. కానీ ఈ ఆధ్యాత్మిక సంస్థల చేత చెప్పబడినటువంటి జ్ఞానములేమీ కూడా అవాస్తవాలు వాస్తవాలతో అక్కడ కలిసి ఉంటాయే తప్ప పూర్తి సత్య ప్రమాణములతోటి ధీటుగా అవి నిలబడలేకపోతున్నవి. ఆ సత్యాన్ని గ్రహించండి ప్రియ ఆత్మీయ బంధులు. ఈ మంత్రం ఏం చెప్పింది ఒకసారి చూడండి. ఓ నా అంతరాత్మ. మీకు ఎవరండి అంతరాత్మ? ఆ ఎలాగంటే మళ్ళీ అంటారు ఆత్మలో పరమాత్మ ఉండడు. ఆత్మలో పరమాత్మ ఉండడంటే మరి ఏం చెప్తామండి? ఆత్మలో పరమాత్మ ఉండడంటే మరి వ్యాపక ఆత్మ సూక్ష్మమా పరమాత్మ సూక్ష్మమా అని పరిశీలిస్తే, అలాగనే సూక్ష్మతత్వం వ్యాపిస్తుందా స్థూలతత్వం వ్యాపిస్తుందా అని పరిశీలిస్తే, పరిశీలించారా ఎప్పుడైనా మీరు? ప్రయోగం చేశారా? ప్రయోగం దాకా ఎందుకండి అయ్యా మహాశైలారా, ప్రయోగం దాకా ఎందుకు? ఏదైతే సూక్ష్మ పదార్థం ఉందో అదే వ్యాపిస్తుందండి. భూమి మీద అంత నీరు చుక్కేయండి, ఒక గ్లాసు నీళ్లు అంతా వ్యాపించేస్తుంది కదా. అగ్ని జలంలోనికి వ్యాపించింది కదా, వాయువు అగ్నిలోనికి వ్యాపించింది కదా, ఆకాశం తత్వము అంతా వ్యాప్తమై ఉంది కదా. వీటన్నిటికీ అది సూక్ష్మము కాబట్టి, ఆకాశం ఉంది కాబట్టి ఇవన్నీ వ్యాపి అందులో ఇమిడిపోయి ఉన్నవి. అంటే వీటన్నిటికీ స్థానం కల్పించింది, అవకాశం కల్పించింది, అది వ్యాపకత్వం అయి ఉంది. అలాంటి ప్రకృతి దేహం వచ్చింది. మరి దేహంలోనికి పూర్వార్ధ కర్మలను అనుసరించి ఆత్మ వచ్చింది. మరి ఆత్మ శరీరం అంతా వ్యాపించి తిరుగుతుంది కదా హితనాడుల ద్వారా. ఆత్మ ఏకదశి, దీనికి వ్యాపకత్వం ఉండదు. కానీ ఈ శరీరం అంతా సంచరిస్తుంది హితనాడుల ద్వారా. ఎందుచేత ఈ ప్రకృతి కన్నా ఆత్మ ఇంకా సూక్ష్మమైనది, అంటే ఆకాశతత్వం కన్నా సూక్ష్మమైనది. బాలాగ్ర శత భాగస్య శతథ, వెంటనే తీసుకుని పదివేల భాగాలుగా డివైడ్ చేస్తే ఒక భాగం ఎంతో అంత సూక్ష్మం కాబట్టి ఆత్మ, ఈ శరీరం హితనాడులు కూడా అంతే ఉంటాయి కాబట్టి అందులో తిరుగుతూ ఉంటుంది శరీరం అంతా కూడా. ఈ ఆత్మ కన్నా ఇంకా సూక్ష్మం పరమాత్మ. మరి ఏదైతే సూక్ష్మం వ్యాపించి ఉన్నదో ఆత్మ కన్నా సూక్ష్మం పరమాత్మ. ఈ పరమాత్మ ప్రకృతి అంతా వ్యాపించేందుకు లేడు? యో పురుషే బ్రహ్మ విదుస్తే విదుహు పరమేష్ట్రేణం యో వేద పరమేష్ట్రం యచ్చ వేద ప్రజాపితం జ్యేష్ఠం ఏ బ్రహ్మణం మనుష్కం భవిదుం అని చెప్పేసి వేదం చెప్తుంది మనకి. అదర వేదం లోపల బయట అంతా నేనే ఉన్నాను అంటున్నాడు ఆయన. మరి వేదాలు మనుషులు రాశారంటున్నప్పుడు ఇది దీన్ని యాక్సెప్ట్ చెయ్యరు వీళ్ళు. మరి అలాంటప్పుడు ఇందులో ఉన్న పొరపాట్లు తీసి చూపిస్తే ఆ వాళ్ళు యాక్సెప్ట్ అవి కూడా యాక్సెప్ట్ చెయ్యరు. ఇదేమి స్థితో ఇదే జ్ఞానం అర్థం కాకుండా పోయింది. నాలో ఉన్న తప్పులు తిరిగి నాకు చెప్పి ఇవన్నీ మీకు తప్పులుగా కనబడుతున్నాయర్రా, ఇది మీది తప్పు అంటే వీళ్ళు యాక్సెప్ట్ చేయరు.
అలాగే ఈ వైష్ణవ సిద్ధాంతం, శైవ సిద్ధాంతం వేదాలకి విరుగు విరుద్ధంగా ఉన్నాయర్రా. పరమాత్మ అన్ని చోట్ల నిండి ఉన్నాడు, ఆయన లీలా మనుష్య శరీరం ధరించడం ఏంటారా? అంత లోపల బయట మొత్తం సర్వ వ్యాపకత్వంతో నిండి నిబిడీకృతమై అంతా ఆయనే ఉన్నాడు. ఇంకా మూడు పాదాలు మిగిలిపోయి ఉన్నాడు. ఇదంతా ఒక రచనే, ఈ రచన అంతా కూడా ఆయన దగ్గర ఒక పాదమే. అలాంటి వాడు లీలా మనుష్య శరీరం ధరించుతాడు ఏంటారా? ఇది ఎక్కడ ఈ జ్ఞానం చెప్పారంటే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఎవరి సిద్ధాంతాలు వాళ్ళు పట్టుకొని మంచి గొలుసులతో బంధించుకొని కూర్చున్నారు, పాశములతో బంధించుకొని కూర్చున్నారు. వాటి నుంచి ఎవరో బయటికి రావటం లేదు. ఈ విధమైన వ్యవస్థతోటి ఈ జ్ఞానాలు చెప్పుకుంటూ పోతున్నారు అందరికీ కూడా. కానీ మంత్రం ఏం చెప్పింది? ఓ నా అంతరాత్మ అని అన్నాడు. మరి మాధ్యందిన శతపథ బ్రాహ్మణం ఏం చెప్పింది? ఆత్మనిష్ఠనాంతాత్మలో యమాత్మన విషయం అని చెప్పి అది చెప్తుంది. నీ ఆత్మలో ప్రకృతి నీకు శరీరమయ్యింది, నీ ఆత్మ నాకు శరీరమయ్యింది. అది ప్రకృతి ఆత్మకు శరీరము, ఆత్మ పరమాత్మకు శరీరము. ఎంతకన్నా గొప్పది ఇంకేముందండి? అదనమాట నా అంతరాత్మ అంటే. ఇక నా అంతరాత్మ అంటే నేను పరమాత్మ లోపల ఉన్నాడు అన్నమాట. నీకు రెండో వాడిగా ఉన్నాను, నీ హృదయాకాశంలో ఉన్నాడు అన్నాడు. అలాంటి అంతరాత్మ అది. అట్టి మనుషులే శ్రేష్టముగా శక్తివంతమైన ఇంద్రియరూప యుద్ధులతో కూడిన మానవ శరీర రథమునకు నాయకుడు కాగలడు. అది నిన్ను నువ్వు తెలుసుకో. ఆ నేను ఏమంటే అందరం తెలుసుకున్నాం కదండి, నేను ఆత్మని శరీరాన్ని కాదని అందరం తెలుసుకున్నామండి. ఎవరనే చెప్పేస్తారు. ఈ మధ్యన చాలా ఈ ఆధ్యాత్మిక సంస్థలు వచ్చేసి నువ్వు ఆత్మ కాదు, నువ్వు శరీరానివి కాదు, నువ్వు శరీరానివి కాదు, నువ్వు ఒక చైతన్య ఆత్మవి, శక్తి స్వరూపణ ఆత్మవి అని చెప్పుకుంటూ వస్తున్నారు కదా. అందరికీ అర్థమైపోయింది. రమణ మహర్షి గారు కూడా అదే అన్నారు కదా, నిన్ను నువ్వు తెలుసుకొని అన్నారు కదా. అందరూ తెలుసుకున్నామండి, ఇందులో నో డౌట్ అండి, అందరం ఆత్మలమే. మరి చికాకు ఎక్కడొచ్చిందండి? ఆత్మను తెలుసుకున్న తర్వాత ఆత్మ యొక్క ప్రమాణములతో, ఆత్మ యొక్క ధర్మములతో, ఆత్మ యొక్క స్థితులతో జీవనయాత్ర సాగిస్తున్నారా? అది ఇక్కడ రండి. ఇప్పుడు ఆత్మ యొక్క ధర్మములతోటి, ఆత్మ యొక్క స్థితులతోటి, ఆత్మ యొక్క గుణములతోటి జీవనయాత్ర సాగిస్తున్నారా? అందరూ ఆత్మలమే కాదనేది ఎవరు? పశుపక్షాదులు ఆత్మలే, స్థావరములు ఆత్మలే, మనము ఆత్మ, అందరూ ఆత్మే. ఆత్మ తప్ప ఇంకోటి ఏం లేదు. ఒకటి జడము, రెండోది ఆత్మ. ఈ రెండింటికి అతీతమైనటువంటి వాడు పరమాత్మ. ఈ మూడింటి మధ్యన జరుగుతున్న నాటకమే ఈ సృష్టి. ఆత్మను అర్థమైపోయింది కదా. ఈ శరీరం అనే రథం, ఇక్కడ రథంతో కంపేర్ చేసి చెప్తున్నాడు ఇక్కడ. శరీరం అనే రథము, అది శరీరం అనే రథముల దగ్గరికి వచ్చినప్పుడు ఏమన్నాడు ఇక్కడ? మానవ శరీరము ప్రసాదించులో సమర్థుడుగునో సత్కర్మల కోసం నింపబడిన తెలుసుకున్నాడో కావునే ఓ నా అంతరాత్మ, నీ జ్ఞానేంద్రియ మరియు కర్మేంద్రియ రూప అశ్వాలను శీఘ్రముగానే నియుక్తమనర్చుము. అది ఏమండి, మరి మీ కర్మేంద్రియాలని మీ జ్ఞానేంద్రియాలను మీరు మీ స్వా ఇక్కడ ఇక్కడ బాగా ఆలోచించండి. కర్మేంద్రియములు జ్ఞానేంద్రియములు జడమా చైతన్యమా? ఎవరు చెప్తారు? కర్మేంద్రియములు అమ్మా ఏమిటమ్మా?
జడం గురువు గారు. జడం గురువుగారు.
జడము.
ఏ క్వశ్చన్ ఒకసారి. ఆ,
కర్మేంద్రియములు జ్ఞానేంద్రియములు జడమా చైతన్యమా?
జడము జడము గురుగారు.
జడం ఎక్కడవుతుంది? సరిగ్గా చెప్పాలి.
జడమే గురువుగారు.
జడమేనా?
ఆ,
జడమే గురుగారు, చైతన్యం కాదు. వాటికి చైతన్యం లేవు, జడాలే అవి.
జడమే.
ఆ,
అది
జడమే గురుగారు.
జడమే పక్కా కన్ఫర్మ్ అయ్యి ఉండాలి మీరు. ఇప్పుడు జడమైనటువంటి కర్మేంద్రియములు జ్ఞానేంద్రియములను ఇక్కడ కంట్రోల్లో ఉంచండి, మీ స్వాధీనంలో ఉంచండి అంటున్నారు. ఇది ఎలాగ సాధ్యమవుతుంది?
ప్రాణాయామం ద్వారా సాధ్యం అవుద్ది గురుగారు.
కర్మలలో కర్మలలో
ఉమ్,
మీరు చేసే కర్మలలో కర్మేంద్రియాలని జ్ఞానేంద్రియాలని మీ స్వాధీనం అనర్చుకోండి అని అంటున్నారు కదా. ఎలాగ స్వాధీనం అనర్చుకుంటాం కర్మేంద్రియాన్ని జ్ఞానేంద్రియాలని?
అది జ్ఞానం.
అవి జడమైతే. ఏమండి కిరణ్ గారు?
అది జ్ఞానం వల్లనే సాధ్యపడుతుంది సార్.
జ్ఞా
అయితే జ్ఞానం ద్వారా సాధ్యమైతే కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు మీ స్వాధీనంలోకి వచ్చేస్తాయా? మరి అవి జడమంటున్నారు కదా, ఇక్కడ రెండింటికి కాంట్రవర్సీ వచ్చింది కదా.
ఆ,
అది అది ఎటైనా పరిగెడుతుంది గురుగారు, కానీ మనం ధ్యానం వల్ల వాటిని తీసుకురావచ్చు. మన జ్ఞానాన్ని మన అంకుశంలోకి తీసుకురావచ్చుకోవచ్చు. మనం ఎంత ఎంత ప్రయత్నిస్తే అంత అంత జడంగా ఉన్నా సరే అవి తీసుకొచ్చి ఒక ఇది చేయొచ్చు. నా అభిప్రాయం అది గురువు.
సరిగ్గా రాలేదు ఆన్సర్, సరిగ్గా రాలేదు.
అవును సార్, జ్ఞానం లేకపోతే జ్ఞానం లేకపోతే కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు వాటికి మనం ఆ మనస్సు అనేది ఒక బానిస అయిపోతుంది సార్.
ఇక్కడ ఇంకా అది కూడా ఆన్సర్ సరిగ్గా కాదు, అది ఆన్సర్ సరిగ్గా కాదు.
ఎప్పుడైతే జ్ఞా
ఆత్మని కంట్రోల్ చేసుకుంటే కర్మేంద్రియాలన్నీ స్వాధీనం అవుతాయి.
ఆత్మని కంట్రోల్ చేసుకుంటే కర్మేంద్రియాలు స్వాధీనం అవుతాయి. కర్మేంద్ర
ఆలోచనలు కూడా గురుగారు, ఆత్మ కాదు ఆలోచన.
ఆ, కాదు.
ఆలోచన శక్తిని అంటే మనకి కోరికలు.
యోగ సాధన ద్వారే
పెరుగుతూ ఉంటాయి కదా మనకి నిత్యం కోరికలు పెరుగుతూ.
ఆలోచన ఎక్కడుంది? ఆలోచన ఎక్కడున్నది? ఆలోచన స్థానం ఎక్కడ?
ఆత్మలో ఉంది. ఆత్మలో ఉంది గురుగారు.
సుభాషిణి చెప్పింది కరెక్ట్గా వచ్చింది సగము. అవి కంట్రోల్ వస్తున్నాయి అంటున్నది, మళ్ళీ అక్కడ దారి తప్పింది.
ఆత్మ ఆహా.
అది ఆత్- ఆత్మ సాక్షాత్కారం జరగాలి సార్.
ఆత్మ సాక్షాత్కారం జరిగితే
అది అను అనుక్షణము ఆ ఆత్మ స్వరూపుడు అనే భావన జరుగుతూ ఉంటుందండి. అప్పుడు అవి కంట్రోల్లో ఉంటాయి సార్.
మళ్ళీ దారి తప్పేశారు, మళ్ళీ దారి తప్పేశారు.
ఆత్మ
ఆ అమ్మ లక్ష్మి చెప్పమ్మా నువ్వు,
యోగ సాధన ద్వారా రోజు రోజుకి ఎంతెంత ఎంతెంత పెంచుకుంటే మన మీద మనకి కంట్రోల్ వస్తుంది. మన కరే కర్మేంద్రియాల మీద మనకి అవి మనం చెప్పినట్టు వింటాయి.
మళ్ళీ దారి తప్పేశావు, మళ్ళీ దారి తప్పేశావు అమ్మా.
దానికి సాధన ఏంటి?
అష్ట అష్టాంగ యోగ సాధన గురుగారు, అష్టాంగ యోగ
సగం వరకు వస్తున్నారు,
ఫస్ట్ అష్టాంగ యోగ సాధన,
సాధన.
సగం వరకు వస్తున్నారు, మీరందరూ సగం వరకు వస్తున్నారు.
అష్టాంగ యోగ సాధనతో పాటు.
మీరు చెప్తున్న బాణంతా సగం వరకు వస్తున్నారు, దారి తప్పుతున్నారు.
షట్చక్రాల మీద ధ్యాసన గురుగారు,
అబ్బే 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 కాదు,
షట్చక్రాల మీద కాదా?
అష్టాంగ యోగ సాధన ద్వారానే మనం నియంత్రించవచ్చు.
ఇవన్నీ కరెక్టే, మీరు చెప్తున్నవన్నీ కరెక్టే, కాదని కాదు, కరెక్టే. ఆత్మ
కాదు సార్, అంటే ఒక ఇంద్రియం తీసుకుందామండి, ఆ జ్ఞానేంద్రియాలు కళ్ళు తీసుకుందాం అనుకోండి, ఏదైతే చూడకూడదో అలాంటి చూడకూడదు అని నియమ నియమ- నియమాన్ని ఆ తెలుసుకోవాలి. అది జ్ఞానం కదండి.
ఎవరు చేస్తారు?
అలాగే చెవులు కూడా
ఎవరు ఎవరు చేస్తారు అది?
ఆత్మ అండి.
అది అక్కడ రండి, అక్కడికి రండి. ఆత్మ సంయమమే, ఆత్మ నిగ్రహతయే మెయిన్ ఆత్మ. మీరు ఈ ఇంద్రియములు, జ్ఞానేంద్రియములు కావచ్చు, కర్మేంద్రియములు కావచ్చు, ఇవి మీకు ఇన్స్ట్రుమెంట్స్, పరికరములు మాత్రమే. మీ ఆత్మే ఈ పరికరములనేటటువంటి కర్మేంద్రియములను, జ్ఞానేంద్రియములను పట్టుకొని ఆత్మ యొక్క సంస్కారములతో, అవి బలహీనత కావచ్చు, శ్రేష్టత్వం కావచ్చును, లేకపోతే జ్ఞాన ప్రకార ప్రమాణములతో ఉండి ఉండి ఉండవచ్చును. ఆ ఆత్మ యొక్క జ్ఞాన యొక్క శక్తితో అది అవిద్య కావచ్చు, జ్ఞానం కావచ్చు, విద్య కావచ్చు, దానిని పట్టుకొని ఇంద్రియములను ఉపయోగించుకుంటుంది ఆత్మ. ఆత్మ యొక్క శక్తి ప్రకాశితమైపోతే జ్ఞాన సాధన ద్వారా, యోగ సాధన ద్వారా ఆత్మ ప్రకాశితమైపోతే తన పరికరములను తనకు అనుగుణముగానే తని నడవడుచుకుంటూ చేయించుకుంటూ వచ్చేస్తుంది ఆత్మ.
ఇందులో కర్మేంద్రియములు జ్ఞానేంద్రియముల యొక్క ప్రభావం ఏమీ లేదు. అంత ఉన్నదంతా కూడా ఆత్మ యొక్క ప్రభావమే. ఆత్మ యొక్క ప్రభావమే కర్మేంద్రియముల ద్వారా జ్ఞానేంద్రియముల ద్వారా వ్యక్తమవుతూ వస్తూ ఉంటుంది. కాబట్టి ఆత్మ తన తిరిగి తన స్వస్థితిలోనికి వచ్చేయాలి, తన ధర్మములోనికి వచ్చేయాలి. ఆ ధర్మములోనికి రావడానికి ఇందాక మీరు చెప్పినట్టుగా జ్ఞాన సాధనగా అవుతుంది, యోగ సాధన అవుతుంది, అష్టాంగ యోగాంగ సాధన అవుతుంది. ఇవన్నీ ఆత్మని బలపరుచుకోవడానికి ఈ సాధనలన్నీ కూడా ఈ సాధనలన్నీ కూడా ఆత్మే చేస్తుంది. ఆ చేసినటువంటి జ్ఞానము సాధన ఏదైతుందో దాని ఇన్స్ట్రుమెంట్స్ అయినటువంటి కర్మేంద్రియముల ద్వారా జ్ఞానేంద్రియముల ద్వారా వ్యవహార శైలిలోనికి తీసుకొచ్చి కర్మలలోనికి తీసుకొచ్చి కార్య వ్యవహారం నడిపించుకుంటూ వస్తుంది. ఇక్కడ అదే చెప్తుంది ఆత్మ ఈ మంత్రములో. కర్మేంద్రియ రూప నీ జ్ఞానేంద్రియ మరియు కర్మేంద్రియ రూప అశ్వములను శీఘ్రముగానే నియుక్తమునర్చుకొనుము. నీ కంట్రోల్లో పెట్టుకోవాలి. నిన్ను నువ్వు కంట్రోల్గా పెట్టుకుంటే అప్పుడు ఇవన్నీ కూడా నీ తిరిగి నీ ఆధీనతలో పెట్టుకొని జాగ్రత్తగా నువ్వే నడిపించుకుంటూ ఉంటావు. లేని పక్షములో పతనమైపోతాం, శుభ అశుభ కర్మలు వచ్చేస్తాయి. అంటే మీరు చేసినటువంటి కర్మలు ఏమైతున్నావో పునర్జన్మయందు మానవ శరీరం పొందుట కొరకు జ్ఞానేంద్రియములతో సత్య జ్ఞానమును ప్రాప్తించుకొని, ఇక్కడ జ్ఞానేంద్రియములతో సత్య జ్ఞానం మళ్ళీ ప్రాప్తం చేసుకోవాలి ఆత్మ. ఈ జ్ఞానేంద్రియములు కానీ కర్మేంద్రియములు కానీ లేని పక్షములో ఆత్మకు జ్ఞాన శూన్యమైపోతుంది. ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్ యొక్క సహయోగముతో నేను కారు కారులో కూర్చున్నానండి, నేను వైజాగ్ వెళ్ళాలండి, ఏం చేస్తాను? డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాను, చక్కగా ఇన్స్ట్రుమెంట్ని నేను నడిపించుకుంటూ పోతుంటాను. అంటే నడిపించుకునేవాడిని నేను, దాని యొక్క సహాయంతో స్టీరింగ్ అవన్నీ కూడా నా కంట్రోల్ నా ఆధీనంలో పెట్టుకుని నడిపించుకుంటూ వెళతాను. ఒకవేళ కానీ ఆ యొక్క స్టీరింగు ఆ వ్యవస్థ పరికరముల యొక్క వ్యవస్థ సరిగా లేదనుకోండి, అప్పుడు నేను నడిపించుకోలేను, ఆ కార్ని నేను నడిపించలేను. ఎంచేత ఆ కర స్టీరింగ్ ఆ వ్యవస్థ, brake system, clutch system, accelerator system ఇవన్నీ లోపల సరిగ్గా లేవనుకోండి, అప్పుడు నేనేమి చెయ్యలేను, ఇంకో కారు మార్చుకొని బయటికి పోతాను. అలాగనే శరీరం అనేటటువంటి రథములో కర్మేంద్రియములు జ్ఞానేంద్రియములు అనే ఈ యొక్క పరికరములను సరైన విధానములతో నేను జాగ్రత్తగా నా స్వాధీనతలో నేను ఉంటూ ఇవన్నీ నడిపించుకుంటూ చూసుకుంటూ పోతూ ఉంటే నా జన్మ శ్రేష్టమైపోతుంది, నా కర్మ శ్రేష్టమవుతుంది. అలాంటి శ్రేష్ఠ సత్య జ్ఞానమును ప్రాప్తింప చేసుకుంటే నాకు రాబోయే జన్మ కూడా ఇంకా ఉత్కృష్టమైన జన్మ లభిస్తుంది. అంటే ఈ మానవ శరీరములోనే రెండవ జన్మకు వచ్చినప్పటికీ నాకు పితృయానము, మళ్ళా అందులో కొన్ని జన్మల పరంపరములో ఇంకా శ్రేష్ఠ సత్కర్మలతో పోతూ ఉంటే ఆ నెక్స్ట్ తర్వాత రాబోయే జన్మలలో దేవయానము, ఆ దేవయానములో మళ్ళీ జన్మల పరంపరములో మళ్ళీ శ్రేష్ఠ సత్కర్మలతో పోతూ వస్తూ ఉంటుంటే అప్పుడు ముక్తి మార్గము. ఆ ముక్తి మార్గం మళ్ళా ముందుకు పోతూ ఉంటుంటే ఏంటి పరిముక్తి, నా సంఘానికి సేవ చేసుకుంటూ ఆ యొక్క మళ్ళీ జన్మలో ఇంకా నేను ముక్త స్థితికి పోతూ వస్తుంటుంటే ఆ జన్మల తర్వాత ఒక జన్మకే అప్పుడు పరాంతకాల ముక్తికి చేరుకుంటాను. ముక్తి, పరిముక్తి, పరాంతకాల ముక్తి. ఈ స్టేజ్లోకి వెళ్ళాలంటే దానికి ఆధారము మానవ శరీరమే కదా, ఈ మత్స్యానమే కదా. ఈ మత్స్య అంటే మానవ లోకము, రుచులోకము. ఇక్కడికి వచ్చాను, ఎన్నో జన్మల పరంపరల నుంచి వచ్చాను. అటు పశుపక్షాదులు కావచ్చు, లేదా స్థావరములు కావచ్చు, అవన్నీ కూడా కర్మల ప్రక్షాళన చేసుకుంటూ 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 మానవ శరీరానికి వచ్చేసాను. ఈ మానవ శరీరానికి వచ్చిన తర్వాత ఈ మానవ శరీరములోనూ కూడా నేను ఇంకా ఉత్కృష్టమైన కర్మలు చేసుకుంటూ పోతుంటుంటే అప్పుడు మత్స్యలోకం నుంచి పితృయానంలోకి పితృలోకానికి వెళ్తాను. ఆ పితృలోకం నుంచి దేవలోకానికి దేవయానానికి వెళ్ళిపోతాను. ఆ దేవయానం నుంచి ముక్తియానంలోకి వెళ్ళిపోతాను. ఆ ముక్తియానంలో స్టేజెస్ పరిముక్తి, పరాంతకాల ముక్తి. అప్పటికి వైకుంఠపాళి ఆట క్లోజ్ అయిపోద్ది. పరాంతకాల ముక్తిలో నేను అప్పుడు ఉండిపోతాను, కొన్ని ట్రిలియన్ సంవత్సరాలు ఉండిపోతాను, ట్రిలియన్ సంవత్సరాలు ఉండిపోతాను. అప్పుడు క్షీణే పుణ్యే మత్య లోకం విశంతి, మళ్ళీ పుణ్యఫలం క్షీణమైపోతే అప్పుడు మానవ లోకానికి మళ్ళీ నేను వస్తాను. ఇంత సిస్టమ్ దగ్గర పెట్టేసుకున్నారు. అంటే వాళ్ళు చెప్పింది ఒక రకంగా ఎలాగ చెప్పుకోవచ్చు అంటే మానవాత్మ పరమాత్మలో లయమైపోతుంది అనే దానికి నలభై మూడు లక్షల ఇరవై ఇరవై వేల సంవత్సరములో ఒక చతుర్యుగం అయితే, అలాంటివి రెండు వేలైతే, అలాంటి రెండు వేలు ఒక అహోరాత్రం అయితే, అలాంటి అహోరాత్రములు ఇక్కడ చెప్తున్నాడు. అలాంటి అహోరాత్రములు, అబ్బో ఇలాంటి అహోరాత్రులు ఎన్ని జరగాలి? నెల ముప్పై అయితే ఒక నెల, పన్నెండు అయితే సంవత్సరం, వంద అయితే అప్పుడు పరంతకాలం. ఇంతకాలము పరాంతకాలంలో ఆత్మ ఉండిపోతుంది అన్న దానికి వాళ్ళు ఆత్మ పరమాత్మలో లయమైపోతుంది అనుకోవచ్చు అని చెప్తున్నారేమో అని అనిపిస్తుంది. కానీ వాస్తవానికి ఇది అన్నమాట సిస్టమ్. మరి ప్రతి మానవ జన్మలోనూ కూడా నాకు ఉన్నత గతి కావాలి, ఒక మెట్టు ఒక మెట్టు పైకి ఎక్కుతూ రావాలి. అలాంటప్పుడు నా నేను మానవ శరీరాన్ని ధరించిన తర్వాత ఈ మానవ శరీరంతో ప్రతి క్షణము కూడా check and change, check and change, శ్రేష్టత్వంతో శ్రేష్ఠ కర్మలతోటి నా జన్మ సాగిపోతూ ఉండాలి. అది దానికి రిఫరెన్సెస్ చూడండి, చెప్తాను, నోట్ చేసుకొని కావాలంటే. సామవేదం నాలుగు వందల పద్దెనిమిది, సామవేదం నాలుగు వందల పంతొమ్మిది పంతొమ్మిది, సామవేదం నాలుగు వందల ఇరవై నాలుగు, యజుర్వేదం ముప్పై తొమ్మిది ఐదు, సామవేదం రెండు వందల నలభై ఒకటి, సామవేదం రెండు వందల అరవై ఆరు. ఈ మంత్రాలన్నీ పునర్జన్మల గురించే, వాళ్ళ వాళ్ళ కర్మల గురించే చెప్పుకుంటూ వచ్చింది.
అది ఏడు పావు అయిపోయింది. క్లోజ్ చేసుకుందాము. అర్థం చేసుకోండి. మానవ శరీరం మనకి జన్మ వచ్చిన తర్వాత శ్రేష్టాతి శ్రేష్ఠ సత్కర్మలతోటి మన జీవనం సాగిపోవాలి. దానికి బేస్ అష్టాంగ యోగాంగ సాధన. అష్టాంగ యోగాంగ సాధన అనేటటువంటి నావ మీరు ఎక్కితే మీ గమ్యానికి ఈ నావ తీసుకుపోతుంది, అంతే తప్ప ఇంకోటి ఏది కూడా కాదు. ఓం నమః.